లడ్డు కావాలా నాయన ఇంకో లడ్డు కావాలా నాయన ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు సెన్సిటివ్ టాపిక్ మనకు వద్దు అది ఓకే మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకు అంతే సిచ్యువేషన్ కావాలి లడ్డు వద్దు ఇప్పుడు వద్దు ఆయన వాళ్ళ లాయర్ అంటే ఆయన ఎవరు ఏజీపీ అంట పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ దృష్టికి తీసుకొచ్చారు ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఇద్దరు మౌనం మంచిది మౌనం దాటి పొగరగా మాట్లాడటం నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించిన నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్టు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా మొన్నటికి మొన్న ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా క్రిస్టియానిటీని నిందించానా అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను శ్రీదం చేస్తే మాట్లాడకూడదా ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కళ్ళకి ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజు కూడా చెప్తా ఉన్నాను నాకు మీరంటే గౌరవం ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ కానీ వెన్ ఇట్ కమ్స్ టు సెక్యులరిజం ప్రకాశ్ రాజు గారు టూ వే నాట్ వాల్స్ మీరు సెక్యులరిజం ఇట్ ఇస్ హిందువుల మీద దాడి వచ్చి మాట్లాడటం కౌలు రైతులకు ఇచ్చాను ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను ఇచ్చినవాడిని నేను నాకు అన్యమతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పటి నుంచి కూర్చుని మిషనరీ స్కూల్ చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పిన సూక్తి తను తను తగ్గించుకున్నవాడిని హెచ్చింపబడినని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తూనే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజం విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదంటే ఏం మాట్లాడాలి మీతోటి ప్రకాష్ రాజు గారు యూ హ్యావ్ టు యువర్ యూర్ లెసెన్స్ రెస్పెక్ట్ యూ ఇట్స్ నాట్ జస్ట్ ప్రకాష్ రాజు గారు ఆల్ ద పీపుల్ హూ థింక్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ సెక్యులరిజం You're going here while let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you. For fun, fun for you. Maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think 100 times and say, talk about Sanatana Dharma. చాలు ఇష్టానికి మాట్లాడతా ఉన్నారు సనాతన ధర్మం మీద అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు సరస్వతి దేవి మీద మాట్లాడతారు అల్లా మీద మీరు మాట్లాడగలరా మహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా జీసస్ మీద మీరు మాట్లాడగలరా ఏమందరూ కూర్చొని సనాతన ధర్మం మీద వినాయకుడి మీద జోకులు వేస్తారు దుర్గాదేవి మీద జోక్స్ చేస్తారు సరస్వతి దేవి మీద జోక్స్ వేస్తారు మా మనోభావాలు బాధపడ గాయపడవా బాధ ఉండదా అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం సనాతన ధర్మ రక్షణ బోర్డు ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తారు రోడ్ల మీద రమ్మని చెప్పట్ల కనీసం మీ కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం గుడికెళ్ళే ప్రతి హిందువు బాధ్యత కాదా ఇది నా ఒక్కడి బాధ్యత అయినా మా బాధ్యత అయినా మీది కాదా ధర్మాన్ని మీరు పరిరక్షించరాజు మీ బాధ్యత కాదా ఈయన పొన్నవల సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పంది కొవ్వు చాలా ఖరీదైంది ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు నెయ్యి మూడు వందల ఉంటే పంది కొవ్వు పన్నెండు వందల రూపాయలు బంగారంతో రాగి కలుపుతారా ఇత్తరుల పుత్తడి కలపరు చెంబుతయార్లు ఎవరైనా బంగారం కలుపుతారా మదం ఎక్కిన మాటలు పొన్నవూల సుధాకర్ రెడ్డి గారు మదం ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తావు మీరు ఏజీపీలు కదా మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా వేసుకోండి కోర్టులో చెప్పండి సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం గుర్తుపెట్టుకోండి తప్పు జరిగింది ప్రాయస్తం చేసుకోండి లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండడం అంతే మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడద్దు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతా నేను వెళ్ళి హై డ్రామా రాజకీయ మనసు ఉన్నవాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి